ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం మంగళగిరి దగ్గర నిర్మిస్తున్న 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ హాస్పిటల్కి సంబంధించిన అప్డేట్ వచ్చేసి మన ఛానల్లో 45 డేస్ బ్యాక్ అయితే ఇచ్చాము. అప్పుడు ఏంటంటే ఈ హాస్పిటల్ నిర్మాణ పనులు స్టార్ట్ అయినాయి అని చెప్పి, ప్రెసెంట్ ఈ హాస్పిటల్కి సంబంధించిన డీప్ ఎగ్జావేషన్ మొత్తం కంప్లీట్ అయిపోయి, పైలింగ్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయి ప్రెసెంట్ ఫూటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ ఫూటింగ్ వర్క్స్ వచ్చేసి దాదాపు 55% వరకు అయితే కంప్లీట్ అయినాయి. ఇంకా ఈ పనుల కోసం ఈ పిల్లర్ వర్క్స్ కానీ అవన్నీ జరుగుతూ ఉన్నాయి కంటిన్యూస్ గా. ఈ హాస్పిటల్ మొత్తం 1 ఇయర్ లో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్ పెట్టుకున్నారు. ఆ టార్గెట్ కల్లా కంప్లీట్ చేయడం కోసం చాలా స్పీడ్ గా పనులు అయితే చేపడుతున్నారు ఇక్కడంతా. అలాగే నేను ఈ వీడియోలో ప్రెసెంట్ ఈ మంగళగిరి 100 పడకల హాస్పిటల్కి సంబంధించి ఇప్పుడు ఏం పనులు జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. అలాగే కనెక్టివిటీ పరంగా హైవే నుండి ఇది హాస్పిటల్కి ఎంత దగ్గరలో ఉంది, అలాగే మంగళగిరి దగ్గర నుండి ఎంత డిస్టెన్స్ లో ఉందో కూడా చూపిస్తాను. ఇంకా ఈ హాస్పిటల్కి సంబంధించిన నిర్మాణ సామగ్రి కూడా మంచి క్వాలిటీ అయిన ఐరన్ రాడ్స్ వాడుతున్నారు. లావు అయిన ఐరన్ రాడ్స్ అయితే వాడుతున్నారు. ఐరన్ రాడ్స్ ఈ పిల్లర్ వర్క్స్ కోసం బాగా హెవీ రాడ్స్ అయితే యూస్ చేస్తున్నారు, అంటే ఈ స్టాండర్డ్ గా ఉండడం కోసం. నేను పూర్తి అప్డేట్ అయితే ఈ వీడియోలో ఇస్తాను, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ నిర్మిస్తున్న ఈ 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్ కంప్లీట్ అయితే ఎలా ఉంటుందో ఇక్కడ గ్రాఫిక్ పిక్చర్ లో మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి నేతన్న సర్కిల్ అంటారు. ఇది మంగళగిరి ఊరు వైపు వెళ్ళే దారి అనమాట. ఇక్కడే వెహికల్ అండర్ పాస్ యూస్ చేసుకొని సర్వీస్ రోడ్ వైపుగా ఈ హాస్పిటల్ వైపు అయితే రావచ్చు. ఇదంతా నేషనల్ హైవే 16 అనమాట. ఈ నేషనల్ హైవే 16కి లెఫ్ట్ సైడ్ వైపు ఉన్న సర్వీస్ రోడ్డు ద్వారా ఈ హాస్పిటల్ నిర్మాణం జరిగే ప్లేస్ దగ్గరికి అయితే ప్రెసెంట్ రావచ్చు. ఇదేంటంటే చిన్నకానికని ఊరు లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది. ఇక్కడే 7.35 ఎకరాల విస్తీర్ణంలో ఈ హాస్పిటల్ నిర్మాణం అయితే జరుగుతుంది. దీన్ని G+1 floors తో అయితే నిర్మిస్తున్నారు. ప్రెసెంట్ పైలింగ్ వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయి ఫూటింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి కంటిన్యూస్ గా. కొన్ని చోట్ల పిల్లర్స్ నిర్మాణ పనులు కూడా జరుగుతున్నాయి, అదంతా మీరు చూడొచ్చు. రీసెంట్ గా ఇంతకు ముందు 45 డేస్ బ్యాక్ దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చాము. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది. చాలా వేగంగా పనులు అయితే జరుగుతూ ఉన్నాయి. అంటే 1 ఇయర్లోనే ఈ హాస్పిటల్ మొత్తాన్ని కంప్లీట్ చేసి ప్రజలకి అందుబాటులో తేవాలన్న ఉద్దేశంతో వర్క్స్ కూడా చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు. ఈ హాస్పిటల్ నిర్మాణ పనులు వచ్చేసి పావని అనే కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు అయితే చేస్తున్నారు. ప్రెసెంట్ పనులు ఎలా జరుగుతున్నాయో కూడా మీరు చూడొచ్చు. ఒక బూమ్ ప్రెజర్ మిషనరీ ద్వారా పిల్లర్స్ కి సంబంధించిన పనులు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ ఫూటింగ్ కంప్లీట్ అయిపోయిన చోట అయితే పిల్లర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఇంకొన్ని చోట్ల ఏంటంటే ఫూటింగ్ నిర్మాణం పనులు కూడా చేస్తున్నారు. ఇది మొత్తం 1,15,000 SFT అయితే ఉంటుంది మొత్తం హాస్పిటల్. దీంట్లో గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ అయితే ఉంటాయి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి 58,577 SFT అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 56,425 SFT అయితే ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చే ఫెసిలిటీస్ ఏంటంటే స్టార్టింగ్లో ఏంటంటే ఎంట్రన్స్ లాబీ ఉంటుంది. అలాగే ఓపీజీ గైనిక్కి సంబంధించిన ఓపీ డిపార్ట్మెంట్ అయితే ఉంటుంది. ఇంకా ఫ్యామిలీ ప్లానింగ్కి సంబంధించిన డిపార్ట్మెంటు, పీడియాట్రిక్ డెంటల్కి సంబంధించిన డిపార్ట్మెంట్ సపరేట్గా, స్కిన్కి సంబంధించిన ఓపీ డిపార్ట్మెంటు, క్యాజువాలిటీకి సంబంధించిన డిపార్ట్మెంటు, ఎల్డిఆర్ యూనిట్, మెడికల్ ఇంకా సర్జికల్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్ సపరేట్గా, ఐ ఇంకా ఫిజియోథెరపీకి సంబంధించిన ఓపీ డిపార్ట్మెంటు, రేడియాలజీ ఫిజియోథెరపీకి సంబంధించిన డిపార్ట్మెంట్స్, ఐసిటిసి అండ్ టీబీకి సంబంధించిన సెంటర్, ఇంకా ఆయుష్కి సంబంధించిన ఓపీ డిపార్ట్మెంట్ అయితే ఉంటాయి. ఇంకా డిఈఐసి కిచెన్ అండ్ స్టోర్కి సంబంధించిన సపరేట్ ఒక లాబీ అయితే ఉంటుంది. ప్యాథాలజీ సెంట్రల్కి సంబంధించిన ల్యాబ్ ఉంటుంది. సెంట్రల్ ఫార్మసీ ఇంకా ఆర్థోకి సంబంధించిన ఓపీ డిపార్ట్మెంట్లు కూడా ఉంటాయి. ఇంకా రిజిస్ట్రేషన్కి సంబంధించిన సపరేట్ డిపార్ట్మెంటు, ఎలక్ట్రికల్కి సంబంధించిన సపరేట్ రూము, ఇంకా తలసీమా వార్డు సపరేట్గా, డయాలసిస్ ఇంకా డే కేర్కి సంబంధించిన యూనిట్ సపరేట్గా, డాక్టర్స్కి సంబంధించిన లాంజ్ ఉంటుంది. ఇంకా స్టాఫ్ లాంజ్ కూడా ఉంటుంది. మొత్తం 17 ఫెసిలిటీస్ అయితే ఉంటాయి గ్రౌండ్ ఫ్లోర్లో. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఓటీ కాంప్లెక్స్, ఇంకా 15 బెడ్లకు సంబంధించిన వార్డు ఒకటి, ఇంకా 15 బెడ్లకు సంబంధించిన 6 వార్డులు అయితే ఉంటాయి మొత్తం. ఇంకా జనరల్ సర్జరీకి సంబంధించిన డిపార్ట్మెంటు, ఇంకా జనరల్ మెడిసిన్కి సంబంధించిన డిపార్ట్మెంటు, ఓబీజీ గైనకాలజీకి సంబంధించిన డిపార్ట్మెంటు, పెడియాట్రిక్స్, ఆర్థోపెడిక్ ఇంకా ఐకి సంబంధించిన డిపార్ట్మెంట్ సపరేట్గా, ఇంకా ఎంఎన్సి వార్డు సపరేట్గా ఉంటుంది. ఇంకా ఎస్ఎన్సియు ప్లస్ ఎన్ఐసియుకి సంబంధించిన డిపార్ట్మెంట్ సపరేట్గా అయితే ఉంటాయి. ఇంకా క్రిటికల్ కేర్ యూనిట్స్ ఉంటాయి. ఎన్బిఎస్యుకి సంబంధించిన స్టోర్స్ సపరేట్గా ఉంటాయి. ఐసోలేషన్ వార్డు, పే రూమ్స్ కానీ, పే రూమ్స్ వచ్చేసి 5 రూమ్స్ ఉంటాయి. ఇంకా అడ్మినిస్ట్రేషన్ వింగ్ ఉంటుంది. ఇంకా బ్లడ్ స్టోరేజ్కి సంబంధించిన రూమ్ కూడా సపరేట్గా అయితే ఉంటాయి. ఇక్కడ మొత్తం పిల్లర్స్కి సంబంధించిన వర్క్స్ అంతా కంప్లీట్ అయిపోయింది. మొత్తం 7.35 ఎకరాల్లో నిర్మిస్తున్న హాస్పిటల్ మొత్తం మీరు చూడొచ్చు ఇక్కడ. ఈ 7.35 ఎకరాలే కాకుండా ఫ్యూచర్ ఎక్స్పాన్షన్ కోసం 1.35 ఎకరాలు అయితే ఇంకా ల్యాండ్ అవైలబుల్ అయితే ఉంది. ప్రెసెంట్ 7.35 ఎకరాల చుట్టూతర కాంపౌండ్ వాల్ కూడా నిర్మించాల్సి అయితే ఉంది. ఇదేంటంటే సర్వీస్ రోడ్లు పక్కనే ఎగ్జిస్టింగ్ రోడ్ అయితే ఉంటుంది. ఆ ఎగ్జిస్టింగ్ రోడ్ లాగానే మెయిన్ ఎంట్రన్స్ గేట్ అయితే ఉంటుంది. ఆ main entrance gate opposite straight గానే 15 మీటర్ల వైట్ తో ఒక రోడ్డు అయితే ఉంటుంది. అలాగే సర్వీస్ రోడ్ పక్కనే 9 మీటర్ల వెడల్పుతో రోడ్డు అయితే నిర్మిస్తారు. ఈ హాస్పిటల్ కి బ్యాక్ సైడ్ లో 7 మీటర్ల రోడ్డు కూడా వస్తుంది. ఇంకా ఫ్రంట్ సైడ్ లోనే ఏంటంటే 2 వీలర్ పార్కింగ్ ఏరియాకి కేటాయించారు కాంపౌండ్ వాల్ పక్కనే. అలాగే కార్ పార్కింగ్ ఏరియాకి అయితే 1 ఎకర్ ల్యాండ్ అయితే కేటాయించారు. ఈ హాస్పిటల్ కోసం ఐరన్ మెటీరియల్ కూడా మీరు చూడొచ్చు, ఎలాంటి ఐరన్ మెటీరియల్ యూస్ చేస్తున్నారు. చాలా లావైన ఐరన్ మెటీరియల్స్ అయితే యూస్ చేస్తున్నారు. ఒక్కొక్క ఐరన్ రాడ్ అయితే చాలా లావుగా అయితే ఉన్నాయి. మంచి క్వాలిటీ అయిన ఐరన్ రాడ్సే యూస్ చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ రాడ్లతోనే పిల్లర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది.
చూడొచ్చు ఎలా ఉన్నాయో, ఎంత లావుగా ఉన్నాయో రాడ్లు కూడా. ఫౌండేషన్స్ మట్టికి చాలా గట్టిగా అయితే వేస్తున్నారు. ఇంతకుముందు ఈ ఏరియాలోనే 30 పడకల హాస్పిటల్ అయితే ఉండేది. దాన్ని పూర్తి స్థాయిలో 100 పడకల హాస్పిటల్గా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. అంటే హాస్పిటల్ మొత్తాన్ని తీసేసి పూర్తిగా హాస్పిటల్ కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఈ హాస్పిటల్కి బ్యాక్ సైడ్లో ఒక మార్చురీ రూమ్ అయితే నిర్మిస్తారు. అది 1938 SFT అయితే ఉంటుంది. అలాగే అంబులెన్స్ షెడ్ కూడా బ్యాక్ సైడ్లోనే వస్తుంది. ఇంకా బయోకెమికల్ వేస్ట్కి సంబంధించిన బ్లాక్ నిర్మిస్తారు. అది 400 SFTతో అయితే ఉంటుంది. ఇంకా పేషెంట్స్ అటెండెంట్ షెడ్ కూడా ఉంటుంది బ్యాక్ సైడ్లోనే. అది కూడా ఒక పెద్ద రూమ్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఇంకా క్లాస్ 4కి సంబంధించిన employees dining cum rest rooms అయితే 75 స్క్వేర్ మీటర్స్ అయితే ఉంటుంది బ్యాక్ సైడ్లోనే. ఇక్కడ కూడా చూడండి ఎంత ఐరన్ మెటీరియల్ తీసుకొచ్చి పెట్టారో. అలాగే ఇంకో పక్క పిల్లర్స్కి సంబంధించిన వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేస్తూ వెళ్తున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పిల్లర్స్కి కాంక్రీటింగ్ వర్క్స్ అయితే చేస్తున్నారు. అలాగే కొన్ని చోట్ల ఈ ఫూటింగ్స్ అంతా కంప్లీట్ అయిపోయిన ఏరియా మొత్తం మీరు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ మంగళగిరి దగ్గర కడుతున్న 100 పడకల ప్రభుత్వ హాస్పిటల్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.